Hello friends, welcome to our channel. మన ఏ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఈరోజు ఇన్ని ఎకరాల రైతులకైతే rythu bhandu సాయాన్ని అందిస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి rythu bhandu సాయం అందుతుంది, మనకు పెండింగ్ రైతుల కంటే ఇంకా డబ్బులు పడని రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం rythu bhandu అనే పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఇక తెలంగాణలో యాసంగి సీజన్ అనేది మొదలైంది కాబట్టి మనకు యాసంగి సీజన్కి సంబంధించి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక నిర్ణయం తీసుకుని ఈ rythu bhandu సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున, ఇక రోజుకు ఒక ఎకరం చొప్పున అయితే ఎకరం ఉన్న వారికి ఐదు వేలు, రెండు ఎకరాల ఉన్న వారికి పదివేలు ఇలా జమ చేస్తూ వస్తున్నారు. ఇదంతా కూడా మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇక తెలంగాణలో ఇప్పటి వరకు చూసుకుంటే పన్నెండు ఎకరాల వరకు కూడా rythu bhandu సాయం అందిందని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక క్షేత్రస్థాయిలో చూసుకుంటే రైతన్నలు మాకు అసలు డబ్బులో జమ కాలేదండి, మాకు ఏడు ఎకరాలు ఉంది జమ కాలేదు, ఎనిమిది ఎకరాలు ఉంది జమ కాలేదు, మేము ఏం చేయాలనేసి అయితే అడుగుతున్నారు. రైతులు ఎవరు కూడా కంగారు పడద్దండి అని సీఎం గారు అయితే చెప్పారనమాట. ఇక రైతు బంధుకు సంబంధించి ఎలాంటి పరిమితులు లేవు. రోజుకు కొద్ది కొద్ది మందికి మాత్రమే డబ్బులు వేస్తున్నాం కాబట్టి మనకు డబ్బులు పడడానికి జమ అవడానికి లేట్ అవుతుంది. రైతులు ఎవరు కూడా కంగారు పడకుండా ఉంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది సక్రమంగా యాక్టివేట్లో పెట్టుకుంటే మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఈరోజు పదమూడు ఎకరాల వారికి rythu bhandu సాయం అందుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇది వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.